శ్రీ విశ్వావసునామ సంవత్సరం వృషభ రాశి సంపూర్ణ జాతకం తెలుసుకుందాము. కృతిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలు, మొత్తం 9 పాదాలు కలిపి మనకి వృషభ రాశి అవుతుంది. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో వృషభ రాశి వారికి ఆదాయం 11, వ్యయం 5, రాజ్యపూజ్యం 1, అవమానం 3గా ఉంటాయి. వృషభ రాశి వారు స్థిరమైన మనసు కలిగి ఓర్పు పట్టుదలతో ఎంతటి కార్యానైనా సాధిస్తారు. శుచి శుభ్రతలు అంటే అభిమానం. ఎక్కువ మంచి జ్ఞాపక శక్తి కలిగి ఉంటారు. ఎంతటి సూక్ష్మాతి సూక్ష్మ విషయాలనైనా సరే వివరాలతో సహా కూడా జ్ఞాపకం ఉంచుకోగలరు వీళ్ళు. వీళ్ళు స్నేహితుల కోసం అంతా ధారపోస్తారు. తాము చేసే సర్వ విషయాలను ఏకాంతంగా ఆలోచించి కానీ కార్యాన్ని చేయటానికి ముందుకు తీసుకుపోరు. వీరికి సాధారణంగా కోపం రాదు. ఒకవేళ కోపం వస్తే వీరిని శాంతింపజేయటం కూడా కష్టమే. వీరు స్వార్థపరుల వరే అనిపిస్తారు. స్వతంత్ర ప్రియులు అవటం వలన ఇతరులకు లొంగి ఉండటం వీరికి ఇష్టం ఉండదు. ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతూ ఆత్మగౌరవాన్ని కాపాడుకుంటూ ఉంటారు. అన్ని శాఖల యందు పనిచేసే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. వీరిలో ఎక్కువగా దేశ నాయకులుగాను, భాగస్వాములుగాను, ధనవంతులుగాను, రాజకీయవేత్తలుగాను, రచయితలుగా, పత్రికా అధిపతులుగా కూడా ఉంటారు. వీరు వ్యాపార సంస్థల యందు కానీ, ప్రభుత్వ ఉద్యోగాల యందు కానీ, రాజకీయ నాయకులందు కానీ అధికారులుగా ఉంటారు. ఈ రాశి స్త్రీ పురుషులకు ధనము, కుటుంబమునకు కారకుడైన గురువు మంచి బలము కలిగి ఉండటం వలన, రాహువు కేతువులు 4, 10 స్థానాల్లో అవటం వలన జీవితంలో ఎంచదగిన కాలంగా ఉంటుందన్నమాట. తాము పట్టినది బంగారం అన్నట్లుంటుంది ఈ సంవత్సరం. సంసార జీవితంలో ఆనందం, ఉత్సాహం, ప్రోత్సాహాలు ఉంటాయి. మనోనిశ్చిత కార్యాలు నెరవేరుట, స్థిరాస్తిని వృద్ధి చేసుకుంటా, భూ గృహ జీవితానందం బాగుంటుంది. పదవులు, బహుమానాలు పొందుతారు. అధికార అనుగ్రహం ఉంటుంది. విలువైన వస్తువులు కొంటారు. భూలాభము, గృహలాభం ఉంటుంది. అన్నింటిలోనూ మీ ఆధిక్యత అయితే బాగా కనిపిస్తుంది. శత్రువులను జయించుట, కోర్టు వ్యవహారాల విజయం ఉంటుంది. గృహంలో వివాహ శుభకార్యాలు కలిసి వస్తాయి. ఉద్యోగ వివాహ ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. సాంఘిక జీవితం బాగుంటుంది. మీ శక్తి సామర్థ్యాలు బాగా పెరుగుతాయి. అధికార బలం ఉపయోగించి ముందుకు పోతారు మీరు. దీర్ఘ రోగములు నివారణ అవుతాయి. సంఘములో గౌరవం పెరుగుతుంది. ఆదాయం, పూజ్యత కలుగుతుంది. మీలో నూతన వచ్చే ఉత్తేజము వలన జీవితం ఆనందంగా ముందుకు పోతుంది. ఏ పని తలపెట్టినా అవలీలగా సాధించి పూర్తి చేయగలరు. మీ మనోధైర్యం కొండంత అండగా ఉంటుంది. గతంలో భార్యాభర్తలు విడిపోయి ఉంటే ఈ సంవత్సరం తప్పకుండా కలిసే అవకాశం ఎక్కువ. మొత్తం మీద ఈ సంవత్సరం అన్ని విధాల యోగదాయకంగా ఉంటుంది వృషభ రాశి వాళ్ళకి.
రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న వారికైతే ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు పెరుగుతాయి. యాజమాన్యం యొక్క గుర్తింపు కూడా ఉంటుంది. ఉన్నత స్థితిని పొందుతారు వీళ్ళు. అధికార ఉద్యోగం లభించి స్థిరత్వం పొందుతారు. ఇక ప్రైవేటు కంపెనీల్లో పనిచేసే వారికి అధికారుల మన్ననలు పొంది ప్రమోషన్స్ అయితే తప్పక వస్తాయి వీళ్ళకి. మీ తెలివితేటలకి గుర్తింపు బాగా ఉంటుంది. రాజకీయ నాయకులకు అనుకూలంగా ఉంది ఈ సంవత్సరం. శ్రమకు తగిన ఫలితం అయితే ఉంటుంది. ఈ సంవత్సరం కళాకారులకు మంచి యోగకాలం అని చెప్పొచ్చు. ప్రత్యేక గుర్తింపు అయితే ఉంటుంది వీళ్ళకి. టీవీ, సినిమాలో ఉన్న వారందరికీ కూడా నూతన అవకాశాలు లభించి పరిశ్రమలో నిలదొక్కునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీ ప్రతిభకు తగ్గ గుర్తింపు కూడా ఉంటుంది. గాయని గాయనికులకు, రచయితలకు, దర్శకులకు నూతన అవకాశాలు విరివిగా వచ్చే అవకాశం ఎక్కువ. ఈ సంవత్సరం అన్ని రకాల వ్యాపారస్తులకు యోగదాయకమైన కాలము. హోల్సేల్ మరియు రీటైల్ వ్యాపారులకు బాగా లాభిస్తారు. నూతన వ్యాపారాలు లభిస్తాయి వీళ్ళకు. జాయింట్ వ్యాపారస్తులకు చాలా అనుకూలము. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి, గృహ నిర్మాణ రంగంలో ఉన్న వారికి బాగా లాభం వస్తుంది. స్థిరాస్తి వృద్ధి అవుతుంది. భూములు కొనే అవకాశం ఉంది. సరుకులు నిల్వ చేయు వారికి విశేష లాభాలు అయితే వస్తాయి. షేర్ మార్కెట్లో ఉన్న వారికి మంచి యోగదాయకం అన్నమాట. ఈ సంవత్సరం విద్యార్థులకు గురుబలం వల్ల జ్ఞాపక శక్తి పెరిగి మంచి మార్కులతో పాస్ అవుతారు. ఉన్నత విద్యలు, విదేశీ చదువులు కూడా చదువుతా అవకాశం ఉంది. ఇంజనీరింగ్, మెడికల్, లా, బీఈడి, ఆసెట్ మొదలగు ఎంట్రన్స్ పరీక్షలందు మంచి ర్యాంకులు పొంది కోరుకున్న కాలేజీల్లో సీట్లు వస్తాయి వీళ్ళకి. క్రీడాకారులకు కూడా మంచి యోగం అండి. క్రీడల్లో విజయం సాధించి పతకాలు, బహుమానాలు కూడా వస్తాయి వీళ్ళకి. వ్యవసాయదారులకు ఈ సంవత్సరం చాలా లాభదాయకంగా ఉంటుంది. పంట దిగుబడి ఎక్కువగా వస్తుంది. ఆర్థికంగా స్థిరత్వం పొందుతారు. కౌలుదారులకు మంచి లాభాలైతే ఉంటాయి. గతంలో చేసిన అప్పులన్నీ తీర్చేస్తారు. ప్రభుత్వ సహాయం లభిస్తుంది. పంట దిగుబడి పెరుగుటచే ధరలు అధికంగా ఉండొచ్చు విశేష లబ్ధినైతే పొందుతారు వీళ్ళు. చేపలు, రొయ్యలు, చెరువులు చేసే వారికి కూడా విశేష లాభం అండి. ఇక స్త్రీలకి వృషభ రాశి వాళ్ళకి చూస్తే ఈ సంవత్సరం స్త్రీలకు విశేష యోగంగా ఉంటుంది. కుటుంబంలో అందరూ మీ మాటకైతే గౌరవిస్తారు, విలువిస్తారు. మీ పేరుతో విలువైన ఆస్తులు కూడా కొంటారు. ఉద్యోగం చేయు వారికి ప్రమోషన్తో కూడిన బదిలీలు ఉంటాయి. అధికారుల మన్ననలు కూడా పొందుతారు. కుటుంబ సౌఖ్యం ఉంటుంది. గర్భిణీ స్త్రీలకు పుత్ర సంతానం అయితే ఉంటుంది. వివాహం కాని స్త్రీలకు ఈ సంవత్సరం ప్రథమార్థంలో తప్పక వివాహం అవుతుంది. మీ మాటకు ఎదురు లేకుండా పోతుంది. గతంలో ఎన్నడూ లేని విధంగా మీ ఆధిక్యత మొత్తం ఈ సంవత్సర గ్రహములు అనుకూలించే జీవన సౌఖ్యం ఉంటుంది. మిమ్మల్ని చూడగానే ఎదుటి వారికి ప్రత్యేక ఆకర్షణగా అయితే కనిపిస్తూ ఉంటారు. ఇక ఏప్రిల్ నెలలో వృషభ రాశి వాళ్ళకి ఎలా ఉంటుందంటే ఈ నెలలో ప్రథమార్థం చాలా యోగదాయకంగా ఉంటుంది. అన్ని రంగాల వారికి లాభం అని చెప్పొచ్చు. చేయి వృత్తి వ్యాపారాలు బాగా అనుకూలిస్తాయి. ఆదాయం బాగుంటుంది. ఆరోగ్య లాభం. ద్వితీయార్థంలో కొన్ని సమస్యలు తలెత్తుతాయి. మిత్రులతో విభేదాలు, అధిక ధన వ్యయము, ఆరోగ్య భంగాలు, స్త్రీ విరోధాలు, శత్రువుల వల్ల భయం ఉంటుంది. ఇక మే నెలలో మిశ్రమ ఫలితాలండి. ఆరోగ్యరీత్యా కొన్ని ఇబ్బందులు, అకార విరోధాలు, మనస్సు స్థిమితం సరిగా ఉండదు. ఆదాయం బాగుంటుంది. చేయి వృత్తి వ్యాపారాలు కలిసి వస్తాయి. శత్రువులపై ఆధిక్యత, వాహన సౌఖ్యం, గృహంలో శుభకార్య లాభం, నూతన పరిచయాలు, మాసాంతంలో దూర ప్రయాణాలు చేసే అవకాశం, కానీ అన్నింటా విజయం అయితే ఉంటుంది. ఇక జూన్ నెలలో ఈ నెలలో గ్రహముల ప్రభావం ప్రథమార్థంలో అధికంగా ఉంటుంది. ద్వితీయార్థంలో అనుకూలత, వృత్తి వ్యాపారాల ధనవ్యయము, శుభకార్యాలు, శారీరక గాయాలు అవుతాయి, వాహన ప్రమాదాలు ఉన్నాయి, కుటుంబంలో చిక్కులు ఉన్నాయి, అధిక ధనవ్యయం ఉంటుంది. బంధుమిత్రాదులతో కలిసి సంతోషంగా ఉంటారు. మిమ్మల్ని గౌరవించే వాళ్ళు ఉంటారు. సంతాన సౌఖ్యం ఉంటుంది. ఆదాయం చాలా బాగుంటుంది. ఆరోగ్య లాభం ఉంది. సంతోష వార్తలు వింటూ ఉంటారు. ప్రయాణ సౌఖ్యం కూడా ఉంటుంది. జూలై నెలలో గ్రహాలన్నీ అనుకూల సంచారం వలన అన్ని రంగాల వారికి జూలై నెల చాలా బాగుంటుంది. శత్రువులపై ఆధిక్యత, బంధువులను కలుసుకుంటా, నూతన వ్యక్తుల పరిచయం, సంఘంలో ఉన్నతి, పెద్దవారితో పరిచయాలు ఏర్పడతాయి. కోర్టు వ్యవహారాలందు విజయం సాధిస్తారు. ఇక ఆగస్టు నెలలో కూడా అందరికీ చాలా బాగుంటుంది. చేయి వృత్తి వ్యాపారాలందు అనుకూలం, ఆరోగ్యం బాగుంటుంది. ఆర్థిక సమస్యలు అయితే ఉండవు. ఏదో ఒక విధంగా డబ్బు అయితే చేతికి అందుతూ ఉంటుంది. వాహన సౌఖ్యం ఉంది, సంతాన సౌఖ్యం ఉంది, బంధుమిత్రుల కలయిక, శత్రు జయం, నూతన పరిచయాలు, కీర్తి యశోభూషణ లాభం ఉంటుంది. ఉద్యోగులకు మంచి సమయం అన్నమాట ఇది. ఇక సెప్టెంబర్ నెలలో చూసుకుంటే అన్ని విధాలా బాగుంటుంది. అన్ని రంగాల వారికి లాభమే చెప్పాలి. ఆరోగ్యం బాగుంటుంది, ఆదాయంకి లోటు ఉండదు, కుటుంబంలో సంతోష వార్తలు ఉంటాయి, సమస్యలన్నీ తొలగిపోతాయి, కుటుంబ సౌఖ్యం ఉంటుంది, స్త్రీ సౌఖ్యం ఉంటుంది, శత్రువులపై ఆధిక్యత, సంఘంలో మీకు ప్రత్యేక గుర్తింపు ఉంటుంది. ప్రభుత్వ సంబంధ కార్యాలు పూర్తి చేయి వృత్తి వ్యాపారాలందు అభివృద్ధి ఉంటుంది. కొన్ని సమస్యలు మబ్బు వీడినట్లు వీడిపోతాయి. ఇక అక్టోబర్ నెలలో గ్రహాల అనుకూల సంచారం వలన అన్ని రంగాల వారికి బాగుంటుంది. చేయి ప్రయత్నాలన్నీ ఫలిస్తాయి. ప్రయాణ సౌఖ్యం, కుటుంబ వృద్ధి, దైవ దర్శనం, పెద్దవారితో పరిచయాలు, గృహంలో సంతోషాలు, ఆరోగ్యం బాగుంటుంది. ధనం అయితే నిల్వ చేస్తారు. స్త్రీ సౌఖ్యము, సంతాన లాభం కూడా ఉంటుంది. ఇక నవంబర్ నెలలో అన్నింట మీదే పైచేయిలాగా ఉంటుంది. కుటుంబ వ్యవహారాలు అనుకూలిస్తాయి. ఆర్థిక సమస్యలు ఉండవు. మిత్రులతో కలయిక, మాతృవంశ సూతకాలు ఉంటాయి. ఇతరులను పరామర్శించుట, శత్రుజయం, భార్యతో సరైన అవగాహన, మీ శక్తి సామర్థ్యాల వలన కొన్ని కార్యాలన్నీ పూర్తి అవుతాయి. ఉన్నత అధికారులను కూడా కలుసుకునే అవకాశం ఉంటుంది. ఇక సెప్టెంబర్ నెలలో అనుకూలత తగ్గుతుంది మీకు. పనులు మధ్య నిలిచిపోయే అవకాశం ఎక్కువ. ఆర్థిక సమస్యలు, శత్రువుల వల్ల కొంచెం ఇబ్బందులు, నమ్మిన వారే మోసం చేస్తారు. ఆరోగ్య భంగాలు ఉన్నాయి. ఔషధ సేవ, ప్రయాణాలందు కష్టంగా ఉంటుంది. శారీరక శ్రమ ఎక్కువైపోతుంది. అకాల భోజనాలు ఉంటాయి. బంధుమిత్రులతో మాటా పట్టింపులు వస్తాయి. సంతానం కూడా ఆరోగ్య భంగాలు కనపడుతున్నాయి. ఎనిమిదవ వింట కుజ ప్రభావం అధికంగా ఉండటం వలన ఊహించని సంఘటనలు అయితే ఎదురవుతాయి. ఇక జనవరిలో అన్ని రంగాల వారికి చేయి వృత్తి వ్యాపారాలు లభిస్తాయి. ఆరోగ్య లాభం, ధనలాభం, కుటుంబ సౌఖ్యం, నూతన వస్తు వస్త్ర లాభాలు, శారీరక సౌఖ్యం తక్కువ, బంధుమిత్రాలతో విరోధాలు, కార్యాలు సకాలంలో పూర్తిగా ఇబ్బందులు, పెద్దవారిని కలుసుకుంటా సంతాన సౌఖ్యం, వారితో సరైన అవగాహన ఉండదు. ఎనిమిదో వింట గ్రహ సంచారం వలన ఇబ్బందులు అయితే ఉంటాయి. ఇక ఫిబ్రవరి చూసుకుంటే శారీరక శ్రమ అధికమై ఆదాయం బాగుంటుంది. అకాల భోజనాలు ఉంటాయి. నిమిషం తీరిక లేకుండా పనిచేస్తూ ఉంటారు. ఆరోగ్య లాభాలు, సంతాన సౌఖ్యం, పనులు త్వరగా పూర్తి అవుతాయి. బంధుమిత్రులను కలుసుకుంటా గృహలాభాలు, ఇల్లు మారే వాళ్ళు మారుతారు. స్థాన మార్పులు ఉన్నాయి. ఉద్యోగులకు అనుకూల సమయము. ఇక మార్చి నెల చూసుకుంటే గ్రహాలన్నీ అనుకూలించితే అనుకూలంగా ఉండటం వల్ల మీ మాటకు ఎదురుతే ఉండదు. పట్టిందల్లా బంగారం అన్నట్లు ఉంటుంది. నూతన వ్యవహారాలు బాగా లాభిస్తాయి. ఎంతటి కార్యానైనా సాధించగలరు. ఆదాయం బాగుంటుంది. ఆరోగ్య లాభం, కుటుంబ వృద్ధి, మిత్రుల సహాయం లభిస్తుంది. నూతన పరిచయాలు బాగా లాభిస్తాయి. అప్రయత ధనలాభం కూడా ఉంటుందండి. అసలు వృషభ రాశి వాళ్ళకి పట్టిందల్లా బంగారంలా ఉంటుందన్నమాట విశ్వావసునామ సంవత్సరం అయినది. ఈ రాశి ఫలితాలు పంచాంగం ఆధారంగా ఇవ్వబడ్డాయి. ఇవన్నీ కేవలం ఒక్కరికే వర్తిస్తాయని మాత్రం భావించకూడదు.